వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోదీ మూడవసారి ప్రధాని కావాలని ఆనాడు శివాలయంలోని కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామికి మొక్కుకున్నానని నీరుకొండ తెలియజేశారు. రాజమండ్రి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా దగ్గుబాటి పురంధేశ్వరి గెలుపొందిన సందర్భంగా ఆ కోరిక నెరవేరినందుకు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి మెట్ల మార్గంపై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మద్దెపాటి రజని, సిహెచ్ రాధాకృష్ణ, తగరంపూడి గణపతి, మాతా ప్రభు, కామశెట్టి దొరబాబు, కట్టా సత్యబాబు పాల్గొన్నారు.
Welcome to YNC. YNC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం మెట్ల మార్గంలో మనం ఉన్నాము. ఈరోజు రాజానగరం నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి గారు, మరి రాజమండ్రి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి గారు గెలుపొందిన సందర్భంగా ఆయన తొలి ఏకాదశి నాడు స్వామివారు మెట్ల మార్గంపై కొండపైకి ఎక్కి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడం వల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా అనేక రకాలుగా సంతోషంగా ఉన్నారని మరి నీరుకొండ వీరన్న చౌదరి గారు కూడా మరి తెలియజేస్తున్నారు. అదే కొన్ని మరిన్ని విషయాలు కూడా వారి మాటలో తెలుసుకుందాం.
నాడు ఈ రాష్ట్ర ఎలక్షన్ అప్పుడు ఎన్డీఏ కూటమి గెలాలని, ప్రధానమంత్రిగా మూడోసారి మోడీ గారు హ్యాట్రిక్ కొట్టాలని ఆ రోజు శివాలయంలోనూ దర్శనం చేసుకుని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ వస్తాం జరిగింది. ధర్మిల ఎన్డీఏ కూటమిలో శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇక్కడ గెలిచిన తర్వాత నేను కొండ మీదకి వచ్చి దర్శనం చేసుకుంటానని నేను మొక్కుంటం జరిగింది. దానికి అనుకూలంగా ఈవేళ ఎన్డీఏ కూటమి సభ్యులైన ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చినందుకు ఎన్డీఏ కూటమి సభ్యులు ఈవేళ మీ ఏకాదశి నాడు పవిత్రమైన రోజుని లక్ష్మీ నరసింహస్వామి కోరికలు తీర్చిన కోరుకున్న లక్ష్మీ నరసింహ గారిని దర్శించుకుంటాం జరిగి వారికి మేము మా మొక్కుని మేము నడిచొస్తానన్న మొక్కుని మేము తీర్చుకుంటాం జరిగినది. సో స్వామి ఆశీస్సులు తీసుకుంటాం జరిగినది.
సార్, ఇప్పుడు మీరు ఆల్రెడీ ఉన్నటువంటి స్వామి ఇక్కడ పై గుడి కానీ కింద గుడి కానీ కారిపోతుంది, వాటర్ కారిపోతుంది. అలాగే ఇవాళ కరెంటు కూడా లేదు.
కొంతమంది పత్రికా సోదరులు కూడా పైకి వస్తాం జరిగినది. ఎందుకంటే గతంలో ఈ వర్షం పడుతుందని వాళ్ళు మన లక్ష్మీనరసింహ ఈ ఈవో వాళ్ళు ఎవరో పెడితే జరిగితే వారు కూడా స్వయంగా మాతో పాటు పరిశీలించి ఎప్పుడో 11వ శతాబ్దం నాడు హార్టికల్చర్ వాళ్ళు కట్టిన గుడిని, అదే అప్పట్లో మనం ఎవరో పుట్టినప్పుడు కలిసి కట్టని గుడి ఇప్పుడు లీకేజ్ వస్తుంది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు, అన్నవరం దేవస్థానం వారు, అలాగే ఎండోమెంట్స్ వారు అందరూ కూడా హార్టికల్చర్ను కూడా ఒకసారి తెలుసుకుని వారి అభిప్రాయాలు తీసుకుని మళ్ళీ ఇక్కడ నీరు కారకుండా, వర్షపు నీరు కారకుండా, భక్తులకు అసౌకర్యం కలగకుండా, దేవుడికి కూడా అసౌకర్యం కలగకుండా ఉండేలాగా చేయవలసిందిగా మేము స్వామి భక్తులుగా వారందరినీ కోరుతున్నాను. నేను కూడా దీన్ని ఎక్కడ చెప్పవాలో చెప్పి దానికోసమే మేము పాటుపడతాం. అలాగే వేళ ఒక ఇన్వర్టర్ కానీ ఒక సోలార్ సిస్టమ్ కానీ కరెంటు పోయినప్పుడు నీ లైట్ ఉండేలాగా చేయవలసిందిగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ని అన్నవరం దేవస్థానాన్ని కోరటం జరుగుతుంది. ఎందుకంటే వారు దత్తత తీసుకున్నారు, వాళ్ళు కోరుతున్నాం. ఒకవేళ ఎవరైనా భక్తులు వచ్చి ఇచ్చేసారనుకోండి, అన్నవరం దేవస్థానం కంటే ఎక్కువే భక్తులు ఇస్తున్నారు ఈ గుడికి నాకు తెలిసి. ఇప్పుడే ప్రభుత్వం వచ్చి నెల 15 రోజులు అయిందండి. అనుకోకుండా అన్ని ఇప్పుడు ఒక దొంగ పడ్డాడు సార్. గతంలో రథం తగలడిపోతే దొంగలు పట్టుకోలేదు, గతంలో దేవుడు పీకి తీసేస్తే పట్టుకోలేదు పోలీస్ డిపార్ట్మెంట్. కానీ ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో తక్షణం హుండీ దొంగతనం జరిగితే 24 గంటలలో పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకుంది. అలాగే ఈ పనులన్నీ కూడా అంటే ఆ రోజు ప్రజలు ఉన్నారు, ఆ రోజు పోలీసులు ఉన్నారు, ఆ రోజు భక్తులు ఉన్నారు, కానీ నిర్వీర్యం చేయలేదు. సో నేను అనేది ఏంటంటే దీని మీద కూడా మేము ఖచ్చితంగా చేసుకుంటాం. నేను గతంలో కూడా చెప్పాను మీకు, ఒకసారి గెలిచిన వెంటనే 12 ఏళ్ళకు ఒకసారి పుష్పాలు వస్తుంది, మన అన్ని గుళ్ళు అభివృద్ధి జరుగుతాయి, దీన్ని మనం ఖచ్చితంగా చేసుకుంటామని కూడా మనం మాటిస్తాం జరిగింది. దీన్ని మీరు చెప్పినవన్నీ కూడా నేను కూడా అనుకోకుండా ఈ గవర్నమెంట్లో మా గురువు.